హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన, Revanth Reddy గారి పరిపాలన ఎట్లుందంటే, వెనకటికెవడు ఎలుకల బాధకు ఇల్లు కాలబెట్టుకున్నాడంట. ఎందుకంటున్నా ఈ ముచ్చట అంటే, నిజంగా తెలంగాణ Revanth Reddy గారు రైతుల రుణమాఫీ చేస్తా అని ఎలక్షన్ ముందు చెప్పిండు. మొన్న అన్ని దేవుళ్ళ మీద నేను ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. సరే, ఈడి వరకు బాగానే ఉన్నా, అసలు అమలు కాని పథకాలు ఎందుకు చెప్పాలి? చెప్పి ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రభుత్వ ఆస్తులు అమ్ముతారట. అన్ని భూములు అమ్మి తెలంగాణ రైతులకు రుణమాఫీ చేస్తారట. ఇది అధికారులకు తాను సందేశం పంపించిండు. ఇక్కడ జాగాలు ఉన్నాయి, ఇక్కడ భూములు ఉన్నాయి చెప్పండి, ఆ భూములు అమ్మి నేను తెలంగాణ రైతులకు రుణమాఫీ చేస్తా అంటుడు. అమలు కాని హామీలు ఎందుకు చెప్పాలి? చెప్పిన తర్వాత అమలు చేయలేకుండా ఇలా ప్రభుత్వ ఆస్తులు ఎందుకు ఇది చేయాలి? ఇది ఎట్లుందంటే కథ అన్నట్టు కోడల బుద్ధి చెప్పి అత్తయ్య పోయినట్టు ముచ్చటుంది. అంతకుముందు kcr అమ్ముతానేమో ఇట్లా ఇట్లా అమ్ముతావు, అట్లా ఇట్లా అమ్ముతావు, జాలు అమ్మినావు, భూములు అమ్మినావు, అది ఇది దొంగ లంగా అని తిట్టిన Revanth Reddy ఇవాళ ఏం చేస్తుండు? ప్రభుత్వ భూముల అమ్మకానికి పెట్టిండు. అంటే దీని అర్థమైంది? ప్రజలారా గమనించాలని చెప్పి వీడియో చేస్తున్నా.